ఇది దీన్ని మాత్రమే నీకివ్వగలం.
ఇదే కదా, ఇదే కదా నీ కథ.
హాస్పిటల్ని విజిట్ చేశాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వసతులు ఏమిటి, ఇక్కడ జరుగుతున్నటువంటి చికిత్సలు ఏమిటి, ఎందుకంటే ఎంతో మంది పేదలు ఈ చుట్టుపక్కల సుమారుగా 100 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఆరోగ్యమైన సమస్య వచ్చినా సరే అందరూ కర్నూలుకు పోలేం కదా. అందువల్ల ఆదోనిని ఐడెంటిఫై చేసి ఆదోనిలో ఒక మెడికల్ కాలేజు, దానికి సంబంధంగా ఒక మెడికల్ హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ఫండ్స్ రిలీజ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ పనులు ఎలా జరుగుతూ ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి ప్రజలకు అందుతున్న వసతులు ఏమిటి అని తెలుసుకోవడానికి నేను ఈరోజు వచ్చాను. డాక్టర్లని కలిశాను, మాట్లాడినాను. నేను కూడా స్వతహాగా డాక్టర్నే కాబట్టి నాకు ఎక్కువ విషయాలు అర్థమవుతాయి. మిగతా వాళ్ళతో పోలిస్తే నాకు ఇక్కడ ఏం జరుగుతోంది, ఇక్కడ జరుగుతున్నటువంటి వసతులు సదుపాయాల గురించి ఎక్కువగా అర్థమవుతుంది. సో తప్పనిసరిగా అర్థం చేసుకున్నాను. కౌంటింగ్ ఒక 4 రోజుల్లో ఉంది. అయిపోయిన తర్వాత వాళ్ళతో కూర్చొని నేను సలహాలు సూచనలు తీసుకొని వీళ్లకు నిధుల సమస్య ఉన్నా, లేదా ఇంకేదైనా సమస్యలు ఉన్నా, లేదా ప్రభుత్వం దగ్గర నుంచి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దగ్గర నుంచి ఏ సమస్యలు ఉన్నా సరే తప్పనిసరిగా నా సహకారం ఉంటుంది అని చెప్పాను. అక్కడ సూపరింటెండెంట్కి, డాక్టర్లకు కూడా చెప్పాను.
నువ్వని ఇది నీదని ఇది నిజమని అనుకున్నావా? కాదుగా నువ్వు అనుకుంది ఇది కాదుగా నువ్వు వెతికింది.
ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది?
ఏదని బదులేదని ఒక ప్రశ్నలా నిలుచున్నావా? కాలమే వెను తిరగనిది, ఇవ్వదు నువ్వు అడిగినది. ఏ వేలో పట్టుకొని నేర్చేదే నడకంటే ఒంటరిగా నేర్చాడా ఎవడైనా?
నువ్వు అడిగే ఏ ప్రశ్నకు నా దగ్గర జవాబు లేదు.
ఓ సాయం అందుకొని సాగేదే బ్రతుకంటే ఒంటరిగా బ్రతికాడా ఎవడైనా? పదుగురు మెచ్చిన ఈ ఆనందం నీ ఒక్కడిదైనా? నువ్వని ఇది నీదని ఇది నిజమని అనుకున్నావా? కాదుగా నువ్వు అనుకుంది ఇది కాదుగా నువ్వు వెతికింది.
ఏదని బదులేదని ఒక ప్రశ్నలా నిలుచున్నావా?
తప్పనిసరిగా దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని ఆదోనిలో ఉన్నటువంటి హాస్పిటల్ని ఒక మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలనే నా ఆశయం ఏదైతే ఉందో, ఎందుకంటే ఇక్కడ ఫెసిలిటీస్ బాగుంటే ప్రజలు ఎక్కడికో పరిగెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడికో పోయి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్పెషలిస్టులు ఉన్నారు ఇక్కడ, నేను కూడా చూశాను, కొంతమంది మంచి స్పెషలిస్టులు ఉన్నారు. వాళ్ళకు అవసరమైనటువంటి సదుపాయాలు ఇవ్వాలంతేను, వాళ్ళకి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ ఇవ్వాలా, ఆధునిక పరికరాలు ఇవ్వాలా, ప్రజలకు కూడా కొంత అవేర్నెస్ ఇవ్వాలా. ప్రజల్లో ఏంటి అభిప్రాయం ఉంది, ఇప్పుడు మా ప్రైవేట్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఏమో సదుపాయాలు లేవు, అందువల్ల ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చేసుకోవాలనే ఆలోచన కూడా ఉంది. అది పోగొట్టాలి. నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైన వెంటనే నేను అనుకుంటున్నది మనసులో, ప్రైవేట్ హాస్పిటల్కు ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ని డెవలప్ చేస్తే అందరూ గవర్నమెంట్ హాస్పిటల్ వైపున చూడాలి. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఈ హాస్పిటల్స్ కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఖర్చు పెడతా ఉంటాయి. వీటిలన్నింటినీ కూడా సద్వినియోగం చేసి ఎవరో ఒకరు బాధ్యత తీసుకొని అవన్నీ సరిగ్గా జరుగుతున్నాయా లేదా చూడగలిగితే ప్రజలకు బ్రహ్మాండమైన సదుపాయాలు వస్తాయని నేను నమ్ముతా ఉన్నాను.